హలో అండి, welcome back to my channel Sisira official. So ఈరోజు వీడియో వచ్చేసి మీషో నుంచి అయితే నాకు ఇంకొక ఆర్డర్ అనేది వచ్చిందండి. సో ఈ ఆర్డర్ కోసం నేను చెప్పే ముందర అయితే సో నాకు చాలామంది కామెంట్స్ అనేది చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్ కూడా చేస్తున్నారండి. So Meesho packing cover sizes ఎంత ఉండాలి, మీషోలో వచ్చిన ఆర్డర్స్కి శారీ కవర్ సైజ్ ఎంత ఉండాలి, అలాగే క్యాట్లాగ్ అప్లోడ్ అనేది ఎలా చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మన ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. సో లేదా అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేసుకోవచ్చు. సో ఈ ఆర్డర్ వచ్చేసి ఆల్రెడీ నాకు టూ ఆర్డర్స్ వెళ్ళాయని చెప్పేసి చెప్పా కదండి. టూ ఆర్డర్స్లో అయితే వన్ ఆర్డర్ డెలివరీ అయ్యింది అండ్ అలాగే వన్ ఆర్డర్ అనేది రిటర్న్ వచ్చిందండి. ఎటువంటి ఛార్జెస్ అనేవి నాకు పడలేదు రిటర్న్కి వచ్చి. సో ఏ శారీ అయితే రిటర్న్ వచ్చిందో అదే శారీ అయితే మళ్ళీ నాకు ఆర్డర్ అనేది వచ్చిందండి. సో నేను చెప్పేది ఏంటంటే సో నాకు అమౌంట్ పడడానికి అయితే ఫిఫ్టీన్ డేస్ అనేది టైం గ్యాప్ అనేది వచ్చిందండి. ఆర్డర్ వెళ్ళినాక మనకి అమౌంట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి ఈ ఫిఫ్టీన్ డేస్ లోపల అయితే నాకు చాలా ఆర్డర్సే వచ్చాయండి. ఒక ఫిఫ్టీన్ ఆర్డర్స్ అనేవి వచ్చి ఉంటాయి. సో నేను ఏ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేయలే, ఎందుకో రీజను మీకు కూడా తెలుసు కదండి. అకౌంట్కి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయినాక ట్రస్టెడ్ అనిపించినాకే నేను ఏ ఆర్డర్ అయినా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి మీకు ముందే చెప్పాను కదా. సో అలా ఆర్డర్ ఆర్డర్స్ అనేవి నేను ఏది యాక్సెప్ట్ చేయలేదండి. సో నాకు వద్దు అనుకున్నప్పుడు అయితే చాలా ఆర్డర్స్ వచ్చాయండి. కావాలనుకున్నప్పుడు వన్ ఆర్డర్ కూడా రాలేదు, ఒకటే ఆర్డర్ వచ్చింది. అది కూడా
ఒక్కొక్కసారి మనకి టైం అనేది కలిసి రాకపోతే మనం ఎంత ఏమి చేసినా సరే అది వేస్టే అవుతుందండి. మనం ఎంత కష్టపడి మనం అందులో ఎంత ఎఫెక్ట్ పెట్టినా సరే యూట్యూబ్లో మనం ఒక్కొక్కసారి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాం కదండి. సో మనకి అంత ఎఫెక్ట్ చూపించి అప్లోడ్ చేసినప్పుడు అస్సలు వైరల్ అవ్వదు, వ్యూసే రావండి అసలు. సో మనం ఏది పెడితే అది పెట్టేసి సరే అయితే వస్తే వస్తాయి లేకపోతే లేదని చెప్పేసి అప్లోడ్ అనేది చేస్తాం చూసారా, అప్పుడు దానికి వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయండి, చాలా రెస్పాన్సే వస్తుంది. సో అందుకే అంటారు సో టైం అనేది మనకి కలిసి వచ్చినప్పుడు ఏదైనా జరుగుతుంది అని చెప్పేసి. సో
నేనైతే రిటర్న్ వచ్చిన సారీ మళ్ళీ ఆర్డర్ వచ్చింది కాబట్టి నేనైతే మీషో నుంచి మీషో బ్రాండింగ్ కవర్స్ అనేవి బుక్ చేశాను అమెజాన్ నుంచి అయితే. సో ప్యాకింగ్ కవర్స్ వచ్చిన నెక్స్ట్ డేనే వన్ ఆర్డర్ మాత్రమే వచ్చిందండి. ఇప్పటికీ చాలా డేస్ అవుతుంది, అసలు ఆర్డర్సే రాలేదు. సో వెయిట్ చేస్తున్నా ఇంకా ఆర్డర్స్ ఏమైనా వస్తాయా అని చెప్పేసి. ఈ వచ్చిన వన్ ఆర్డర్ అనేది నేను ప్యాకింగ్ అనేది ఈ విధంగా అయితే చేసేసాను. సో దీని లేబుల్ అనేది మనం డౌన్లోడ్ చేసి జిరాక్స్ అనేది తీపించుకోవాలి. అది కూడా జిరాక్స్కి ఫైవ్ రూపీస్ అవుతుందండి. సో మనకి ప్యాకింగ్ కవర్స్కి జిరాక్స్కి మ్యాక్సిమం అయితే మనకి ఒక ట్వెల్వ్ రూపీస్ లెవెన్ రూపీస్ అవుతుంది.
సో ఇదైతే ఆల్రెడీ అయితే పికప్ చేసుకుని అయితే తీసుకెళ్లారండి. సో మనకి మన దగ్గర నుంచి తీసుకెళ్ళినాక పికప్ అయినాక మనకి ఈ విధంగా అయితే మీషోలో అయితే మనకు చూపిస్తుందండి. సో ఇది డెలివరీ అయినాక అమౌంట్.